వందనాలండి. ఈరోజు మనం Proverbs chapter eight, ఈరోజు ఎయిత్ డేట్ ఎయిత్ కాబట్టి Proverbs chapter eight మీద మనం అభ్యాసం చేద్దామండి. Proverbs chapter eight కనుక మనం తీసుకున్నట్లయితే దీంట్లో మొత్తం కూడా థర్టీ సిక్స్ వర్సెస్ ఉన్నాయి, ముప్పై ఆరు వచనాలు ఉన్నాయి. ఆ ముప్పై ఆరు వచనాలను కూడా అంటే ఈ Proverbs chapter eight అంతా కూడా విజ్డమ్ గురించే మాట్లాడుతుంది. జ్ఞానం, జ్ఞానం అంటే దేవుని యొక్క మాటలు, సాక్షాత్తు దేవుని కుమారుడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడులో కుమారుడు గురించి మనకి ఇక్కడ మనం మాట్లాడు ఇక్కడ మనం చూడటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ థర్టీ సిక్స్ వర్సెస్ అంతా కూడా ఒకవేళ మనం క్లాసిఫై చేసుకుంటే విజ్డమ్ దేని గురించి మాట్లాడుతుంది అని చెప్పేసి మనం కనుక విభజన చేసుకుని మనం చదివినట్లయితే ఆ థర్టీ సిక్స్ వర్సెస్ మనం కొంచెం ఈజీగా అర్థం చేసుకోవటానికి, మన జీవితంలో అన్వయించుకోవటానికి ఎంతో సహాయపడతాయండి. మొదటిగా ఏంటి అంటే ఈ జ్ఞానం అనేది కేకలు వేస్తుంది, వినండి వినండి అని చెప్పేసి అని ఆ మొదటి నాలుగు వచనాల్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే తర్వాత ఫిఫ్త్ వర్స్ నుంచి థర్టీన్ వర్సెస్ చూస్తే బుద్ధిహీనులకి జ్ఞానం ఎలాగ మాట్లాడుతుంది అని చెప్పేసి, అలాగే ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వర్సెస్ చూసినట్లయితే జ్ఞానం దేన్ని అసహించుకుంటుంది. అలాగే ఎయిటీన్ నుంచి twenty first verse twenty one verses వరకు చూసినట్లయితే ఈ జ్ఞానం ఎలాగ ఒక మనిషిని ఒక గొప్పవాడిగా చేస్తుంది అంటే ఈ జ్ఞానాన్ని వెతకాలి, వెండిని వెతికినట్టు బంగారాన్ని వెతికినట్టు వెతికినట్లయితే ఈ జ్ఞానం ఎలా ఒక మనిషిని దేవునిలో నిలబెడుతుంది, ఎలాగా ఆ మనిషిని పైకి తీసుకొస్తుంది అని చెప్పేసి మనం చూస్తూ ఉంటామండి. అలాగే ట్వంటీ సెకండ్ నుంచి థర్టీ వన్ ఈ వర్సెస్ కనుక మనం చూసినట్లయితే క్రియేషన్లో మనం జెనిసిస్ ఫస్ట్ చాప్టర్లో చూస్తాం క్రియేషన్, ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆ క్రియేషన్లో ఈ జ్ఞానం ఎలాగ ఉపయోగపడింది. ఫైనల్గా థర్టీ సెకండ్ నుంచి థర్టీ సిక్స్ వర్సెస్ కనుక మనం చూసినట్లయితే జ్ఞానాన్ని అభ్యసించిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది, జ్ఞానాన్ని అభ్యసించకుండా తేలిగ్గా తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేసి ఈ ఈ చాప్టర్ యొక్క సమ్మరీ ఇది. ఇలా మనం ఇది గుర్తుపెట్టుకుని ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే డివైడ్ చేసుకుని మనకి అర్థం చేసుకోవడానికి కొంచెం తేలిగ్గా ఉంటుందండి. అయితే ఇక్కడ ఓపెనింగ్ వర్స్ ఏమని ఉంటుంది అంటే, does not wisdom call out, does not understanding raise her voice. దాన్ని తెలుగులో ఎలా రాస్తున్నారు అంటే, జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరమును వినిపించుచున్నది. క్రింద లాస్ట్ చాప్టర్ మనం తీసుకున్నట్లయితే seventh chapter, sixth chapter, fifth chapter, ఈ మూడు చాప్టర్స్లో కూడా పరస్త్రీ ఎలాగైతే కేకలు వేస్తుంది, ఎలాగైతే తన మృదువైన మాటలతో ఒక విశ్వాసిని ఎలా లోబర్చుకోవాలని చూస్తుంది. పరస్త్రీ అంటే పాపానికి చిహ్నం. పాపం కూడా ఈక్వల్గా కేకలు వేస్తుంది, ఈక్వల్గా నేను టెంప్ట్ చేస్తూ ఉంది. At the same time word of God, దేవుని యొక్క మాటలు కూడా అదే ఈక్వాలిటీతో ఘోషించుచున్నవి, కేకలు వేస్తూ ఉన్నవి. ఒక క్వశ్చన్ లాగా మనకి ఇక్కడ ఇంగ్లీష్ bible ఉంటుంది, డస్ not, does not అని చెప్పేసి. ఇక్కడ కేకలు వేస్తూ ఉంటుంది జ్ఞానం. ఎక్కడ కేకలు వేస్తుంది అని చెప్పేసి రెండో వచనం నుంచి నాలుగో వచనం దాకా మనం చూడొచ్చండి. ఇది మనం మొదటి అధ్యాయంలో కూడా మనం చూసాం. జ్ఞానం ఎక్కడ కేకలు వేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఏమని మాట్లాడుతుంది, ఎక్కడ, ఎవరితో, ఏమని, where, with whom and what అని చెప్పేసి మనం ఫస్ట్ చాప్టర్ ఫస్ట్ డేట్ను మనం చెక్ మనం చూసుకున్నాం, మనం నేర్చుకున్నాం అండి. ఇక్కడ మనం కనుక వాక్యం చదివినట్లయితే ఇదేమని చెప్తుంది అంటే, జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరమును వినిపించుచున్నది, త్రోవ పక్కన, నడి మార్గముల్లో, గుమ్మముల యొద్దన, పట్టణపు గవనుల యొద్దన, ప్రతి ప్లేస్లో కూడా ఇది కేకలు వేస్తూ ఉంటుందండి. మొదటిగా మోషేకి సీనాయి పర్వతం మీద ఈ జ్ఞానం తెలియజేయబడింది. తండ్రి అయిన దేవుడు మోషే నా పర్వతం పైకి వచ్చేసి ఒక టెన్ కమాండ్మెంట్స్ అనేవి మోషేకి ఇచ్చాడు, ప్రజలకి ఇవ్వమని చెప్పేసి. ఆ టెన్ కమాండ్మెంట్స్ యొక్క ఎక్స్టెన్షన్, ఒక్కొక్క కమాండ్మెంట్ గురించి లోతైన అధ్యయనమే ఈ జ్ఞానం, వర్డ్ ఆఫ్ గాడ్. ఎందుకని ఇది ప్రతి ప్లేస్లో కూడా, అన్ని ప్లేసెస్, ఏ ఒక్క ప్లేస్ని కూడా విడిచిపెట్టకుండా జ్ఞానం అనేది ప్రచురించబడుతుంది. దేవుని వాక్యం ఈ దినాల్లో మనం చూసినట్లయితే ప్రతి స్ట్రీట్లో వినిపిస్తుంది, ప్రతి ప్లేస్లో వినిపిస్తుంది. ఆల్మోస్ట్ ప్రతి కుటుంబానికి కూడా జీసస్ క్రైస్ట్ తెలుసు. అది అన్యులు అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా అయి ఉండొచ్చు. And everybody knows about Jesus Christ. ప్రతి ఒక్కరికి కూడా వాక్యం అందుబాటులో ఉంది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎంతోమంది సేవకులు వాక్యం చెప్తూ ఉన్నారు. ప్రతి సండేస్ మనం స్ట్రీట్స్లో ఎన్నో మైక్స్ ద్వారా మనం ఈ వాక్యం వింటూ ఉండొచ్చు. ఎందుకని ఇంతగా ప్రచురింపబడుతుంది అంటే, జడ్జ్మెంట్ డే అనేది ఒకటి ఉంది మనకు ముందున్న మనకు ముందల. ఆ జడ్జ్మెంట్ డే రోజున మనం ఎలాంటి ఎక్స్క్యూజ్ కూడా దేవుని ముందర చేయటానికి వీల్లేదు. ప్రభువా, నాకు ఈ విషయం తెలీదు, ఇది తప్పు అని నాకు తెలియదు, ఇది పాపం అని నాకు తెలియదు అని నువ్వు ఎక్స్క్యూజ్ చేయటానికి వీల్లేనంతగా జ్ఞానం ప్రచురించబడుతుంది. మనం పరస్త్రీ గురించిన జ్ఞానం విన్నాం ప్రీవియస్ చాప్టర్స్లో. విక్డ్ పీపుల్ గురించి ఎలాంటి ఎలా వాళ్ళతో ఎలా ఉండాలి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని మనం దేవుని వాక్యం ద్వారా తెలుసుకున్నాం. సోమరి గురించి తెలుసుకున్నాం, గివింగ్ షూరిటీషిప్ గురించి తెలుసుకున్నాం. ఏ విషయంలో కూడా రేపొద్దున్నే తీర్పు దినాన నువ్వు దేవుని దగ్గర తప్పించుకోలేవు. That's why wisdom is shouting.
రేపొద్దున నువ్వు ఎలాంటి ఎక్స్క్యూజ్ చేయలేవు. I'm unaware unaware of this Lord అని చెప్పేసి చెప్పడానికి నీకు అవకాశం లేదు. ఆ తీర్పు దినాన అలా చెప్పటం కంటే ఈ దినాన మనం జ్ఞానం గురించి తెలుసుకున్నప్పుడు ప్రభుని క్షమాపణ అడగటం ఎంతో గొప్ప ధన్యత. ఇక్కడ మనకి ఎన్నో ఎన్నోసార్లు దేవుడు ఎందుకు ఇలా వినిపిస్తున్నాడు అంటే మనుషులకే ఇది జ్ఞానం, నరులకే అని చెప్పేసి వాక్యం సెలవిస్తూ ఉంది. ఇది ఎవరో దేవదూతలకి చెప్పట్లేదు, లేదా డెవిల్స్కి వాక్యం కాదు, నరులకే. ఎందుకంటే దేవుడు మనల్ని అంతగా ప్రేమించాడు కాబట్టి. దేవదూతలు పాపం చేసినాయి నరుల కన్నా ముందు. లూసిఫర్ పాపం చేశాడు. లూసిఫర్కి there is no second chance. దేవుడు సెకండ్ ఛాన్స్ ఇవ్వాల, కానీ నీకు నాకు సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు. ఈ రోజు వరకు కనుక మనం కౌంట్ చేసుకుంటే ఇన్ఫైనైట్ నెంబర్ ఆఫ్ ఎక్స్క్యూజెస్ మనకు దేవుడు, మనం ఎక్స్క్యూజెస్ అడిగినప్పుడు దేవుడు క్షమిస్తూ వచ్చాడు. ఈ రోజు వరకు కూడా ఎన్నిసార్లు అండి, ప్రతి దినం మనం దేవుని క్షమాపణ అడుగుతూ ఉంటాం కదా. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో దేవుడు ప్రతి సెకండ్ కూడా ఎవరో ఒకరిని క్షమిస్తూ ఉంటా ఉంటాడు. ప్రతి సెకండ్ కూడా ఎవరో ఒకరు క్షమాపణ అడగటం, వాళ్ళని దేవుడు క్షమించటం. ప్రతి సెకండ్ నెక్స్ట్ సెకండ్ క్షమాపణ అడగటం, దేవుడు క్షమిస్తూ ఉండటం. ఇప్పుడే ఇది క్షమాపణ కాలం, ఇది కృపాకాలం. ఇంకొన్ని రోజుల తర్వాత ఆ జడ్జ్మెంట్ డే ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, ఆ ర్యాప్చర్ ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. ఆ తర్వాత ఆ జడ్జ్మెంట్ డే రోజు నువ్వు క్షమాపణ అడిగితే it's of no use. ఇప్పటికి మనకి ఎన్నో ఛాన్సెస్ ఇస్తున్నాడు. ఈ ఛాన్సెస్ని యూటిలైజ్ చేసుకోవటం ఎంతో మంచిది. ఇక్కడ మనం చూసినట్లయితే క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ విజ్డమ్, ఈ విజ్డమ్ ఎలాంటిది అని చెప్పేసి ఇక్కడ వచనాలు రాయటం జరుగుతుందండి. దీని గురించి నేను జస్ట్ ఆ నాలుగు పదాలని తీసుకొని చెప్తాను చెప్తున్నాను. శ్రేష్టమైనది, యథార్థమైనది, సత్యమై ఉన్నది, నీతిగలది. నీతిగలవి. ఆయన మాటలు శ్రేష్టమైనవి, దేవుని మాటలు యథార్థమైనవి, దేవుని మాటలు సత్యమై ఉన్నవి, దేవుని మాటలు నీతిగలవి అని చెప్పేసి రాయబడటం జరిగిందండి. సో దాన్ని ఇంగ్లీష్లో కూడా దాని పక్కన మీనింగ్స్ అనేవి నేను ఇచ్చున్నాను. మీరు ఆ ఆ వర్సెస్ చదువుకుంటే ఇవి ఏమైతే ఉన్నాయో దేవుని మాటల్లో ఇవి ఉన్నాయి, దే ఇవి ఉన్నాయి. దేవుని మాటల్లో ఏమి లేవో ఇక్కడ ఉంది. దుష్టత్వానికి దేవుని మాటల్లో తావలేదు, మూర్ఖత్వానికి దేవుని మాటల్లో తావలేదు, కుటిలమైన మాటలకి దేవుని మాటల్లో తావలేదు. అందుకని Christ himself is the power of God and the wisdom of God. మనం ఇప్పుడు వరకు విజ్డమ్ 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 అని మాట్లాడుకుంటున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో క్రీస్తే దేవుని శక్తి, క్రీస్తే దేవుని జ్ఞానం అని రాయబడటం జరిగిందండి. సో జ్ఞానం అంటే ఇక్కడ క్రీస్తే, కుమారుడైన క్రీస్తే.
ఆ క్రీస్తుని పోలి జీవించటమే. ఎందుకంటే క్రీస్తులో శ్రేష్టత్వం ఉంది, క్రీస్తులో యథార్థత ఉంది, క్రీస్తులో నీతి ఉంది, క్రీస్తులో సత్యం ఉంది, క్రీస్తులో దుష్టత్వం లేదు, క్రీస్తులో మూర్ఖత్వం లేదు, క్రీస్తులో కుటిలమైన మాటలు లేవు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పేస్తున్నాడు. ఇన్ని బ్యూటిఫుల్ క్యారెక్టర్స్ ఉన్న విజ్డమ్ని ఇది షౌట్ చేస్తుంది, కేకలు వేస్తుంది. ఇంత మంచి క్యారెక్టరిస్టిక్స్ ఉన్న వాటిని మనం తీసుకోగలుగుతున్నామా, తీసుకోలేకపోతున్నామా? If you are unable to take this excellent things, right things, the truth and righteousness, then it shows that you are interested in this kind of things. దుష్టత్వం అంటే నీకు ఆసక్తి, మూర్ఖత్వం అంటే నీకు ఆసక్తి, కుటిలత్వం అంటే నీకు ఆసక్తి. అందుకనే వీటిని తీసుకోలేకపోతున్నామని అర్థం. సో కీ వర్స్ ఏంటంటే, to fear the Lord is to hate evil. To fear the Lord is to hate evil. ఇది కీ వర్స్ అండి. ఇక్కడ ఫియర్ the lord అనేది మనకి ఫిఫ్త్ టైం కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. ఈ చాప్టర్స్, ప్రావర్బ్స్ చాప్టర్స్ మొత్తం మీద కూడా ఫియరింగ్ the lord గురించి రిఫరెన్సెస్ అండి ఇవి. This is the first reference, ఇది సెకండ్ రిఫరెన్స్, అండ్ ఇది థర్డ్ రిఫరెన్స్, ఇది ఫోర్త్ రిఫరెన్స్, అండ్ మనం ఇక్కడ ఉన్నాం ఫిఫ్త్ రిఫరెన్స్లో ఉన్నాం, fifth reference. So eighth chapter thirteenth verse మనం నేర్చుకుంటున్నాం. To fear the Lord is to hate the evil. అదే ఇక్కడ ఏమని చేసామంటే తెలివికి మూలం, ఫస్ట్లో తెలివికి మూలం అని రాసుకున్నాం. అండ్ సెకండ్ చాప్టర్లో ఈ ఈ ఈ జ్ఞానాన్ని చెడు నడతల్లో నడిచే వారికి ఇష్టం ఉండదు ఫియర్ ఆఫ్ the lord అని చెప్పేసి రాయటం జరిగింది. And third reference second chapter fifth వర్స్లో ఇది విజ్ఞానము, fear of the Lord is wisdom, విజ్ఞానము. అలాగే థర్డ్ చాప్టర్ సెవెంత్ వర్స్లో ఏముంటుందంటే చెడుతనమును విడిచిపెట్టుట. అలాగే ఇప్పుడు మనం నేర్చుకోబోతున్న ఎయిత్ చాప్టర్ థర్టీన్త్ వర్స్లో ఏమని ఉంది అంటే to the fear of the Lord is to hate the evil. ఆ ఈవిల్ థింగ్స్ ఏంటి అంటే మొదటిగా గర్వము, రెండోది అహంకారము, తర్వాత దుర్గా దుర్మార్గమైన నడక, నాలుగోది కుటిలమైన మాటలు. అవి ఇక్కడ రాయటం జరిగిందండి. Pride, arrogancy, evil way and froward mouth. ఈ నాలుగు విషయాల్ని దేవుడు అసహించుకుంటున్నాడు. నిన్నటి వాక్య భాగంలో మనం చూసాం, ఆరో అధ్యాయం పదహారు వచనం నుంచి మనం చూసాం. దేవుడికి అయిష్టమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు అసహ్యమైనవి. అక్కడ మనం ఏడు క్వాలిటీస్ చూసాం దేవుడికి అయిష్టమైనవి ఏంటి అని. So fear of the Lord అంటే విజ్డమ్కి మూలం. ఫియర్ ఆఫ్ the lord అంటే నాకు దేవుడు అంటే ఎంతో భయభక్తులు ఉన్నాయి, నేను రోజు ప్రేయర్కి వెళ్తున్నా అని చెప్పేసి ఈ ప్రైడ్ అనేది, ఈ గర్వం అనేది ఇంకా మన హృదయంలో ఉంది అనుకోండి. సో ప్రైడ్ అంటే గర్వం, అది మన హృదయంలో ఉండేది. ఈ గర్వం ఉన్నప్పుడు మన యాటిట్యూడ్ ఎలాగ ఉంటుందంటే మనల్ని మనం సుపీరియర్గా ఊహించుకుంటాం.
నాకు తిరుగులేదు అనే స్వభావం, నేను చాలా గొప్పవాణ్ణి అనే స్వభావం, ఇది సైతాన్ యొక్క ఆలోచన. నేను ఎప్పుడు గొప్పవాడిని కాదు, నేను చాలా దీనుని, నాకేం తెలియదు ప్రభువా, మీ పాదాల దగ్గర కూర్చుంటాను, నువ్వు నేర్పించు ప్రభువా. పొలానా డెసిషన్ పొలానా డెసిషన్ మేకింగ్ నాకు తెలియదు ప్రభువా, నువ్వు నాకు నేర్పించు ప్రభువా అని చెప్తే అది దీనత్వం. దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ గర్వం మనసులో ఉంటుందండి. దాని తర్వాత యారోగెన్సీ, అహంకారం. అంటే గర్వం మనసులో ఉంటే ఆ మనసులో ఉన్న గర్వాన్ని బట్టి యారోగెంట్ బిహేవియర్ వస్తుంది. ఇతరులతో నువ్వు బిహేవ్ చేసే పద్ధతి ఏంటంటే, ఇతను నాకు చెప్పేది, లేదా ఇతను నాకన్నా చాలా తక్కువ వాడు కదా, నేను టాపర్ని, వీడు చాలా కిందోడు కదా, ఇలాంటి అహంకారం. నేను చాలా గొప్ప శాలరీ డ్రా చేస్తున్నాను, ఇతను చాలా వేస్ట్ పర్సన్ కదా, వీడి వీడితో మనకేంటి. ఇది యారోగెన్సీ అంటే బిహేవియర్ విత్ అదర్స్, యాటిట్యూడ్ అండి. అలాగే ఈవిల్ వే, ఈవిల్ వే అంటే చెడు నడత, దుర్మార్గత. ఈ చెడు నడత ఖచ్చితంగా మనం అసహించుకోవాలి. నువ్వు రక్షణ పొందిన తర్వాత మొదటిగా నువ్వు విడిచిపెట్టవలసింది గర్వం. అయితే నేను గర్విష్టిని కాదు, నాకు గర్వం లేదు అని మనం అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే గర్వం is very very dangerous. అది మన హృదయంలోకి వచ్చినట్టు కూడా మనకు తెలియదు. Unless and until you fear the Lord. ప్రతిదినం నా హృదయాన్ని నేను పరిశీలన చేసుకోకపోతే నేను దాని నుంచి బయటికి రాలేను. ఈవిల్ వే, దుర్మార్గత, చెడు నడత, విక్డ్ పీపుల్ నడిచే మార్గంలో మనం నడవడానికి లేదు. ఒక నలుగురు వ్యక్తులు కలిసి ఏదన్నా తప్పు చేయటానికి వెళ్తున్నప్పుడు నువ్వు విశ్వాసివి, నువ్వు క్రైస్తవుడివి, ఆ మార్గంలో వాళ్ళతో కలిసి వెళ్ళటానికి లేదు. నువ్వు స్టూడెంట్వి, ఒకవేళ నువ్వు స్టూడెంట్ అయితే ఒక క్లాస్ మొత్తం కూడా ఒక తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పుడు you must be like an odd man out. నువ్వు ఆ మార్గంలో వెళ్ళటానికి లేదు. క్లాస్ మొత్తం కలిసి కూడా క్లాస్ బంక్ చేసి సినిమాలకు వెళ్తున్నప్పుడు if you are a believer, stop there, వెళ్ళటానికి వీల్లేదు. క్లాస్ మొత్తం కూడా స్లిప్పులు పెట్టి కాపీ కొడుతున్నప్పుడు if you are a believer, stop there, దాన్ని అవాయిడ్ చేయి. ఒకవేళ నీ క్లాస్ మొత్తం కూడా అన్యులైన వారికి బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ అని ఉన్నప్పుడు నువ్వు నిజమైన విశ్వాసు అయితే అవాయిడ్ that. వాళ్ళు వెళ్ళే మార్గాల్లో వెళ్ళొద్దు. వాళ్ళతో మాట్లాడొద్దని కాదు, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండొద్దని కాదు, వాళ్ళు వెళ్ళే మార్గాల్లో వెళ్ళొద్దు, వాళ్ళ పక్కన కూర్చోవద్దని కాదు. మనం అందరితో ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి మాట్లాడాలి. కానీ వాళ్ళు వెళ్ళే మార్గం అది ఒక చెడు నడత, దుర్మార్గత అయితే if it is going to spoil your life or if it is going to deviate you from the Lord, from the word of God, డెఫినెట్గా you need to avoid that. అదే గర్వాన్ని అసహించుకోవాలి, అహంకారాన్ని అసహించుకోవాలి, దుర్మార్గతను అసహించుకోవాలి.
అలాగే ఫ్రవర్డ్ మౌత్, కుటిలమైన మాటలు, మనుషుల్ని బాధ పెట్టే మాటలు, చాడీలు చెప్పటం, లేనిపోని నీకు ఒక ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి నీ సహోద్యోగి మీద లేనిపోని మాటలు చెప్పడానికి వీల్లేదు. If you are fearing the Lord, you need to hate this quality. ఎలాంటి తప్పుడు మాటలు, మోసకరమైన మాటలు మన హృదయంలో ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే హృదయం నిండి ఉన్నదాన్ని బట్టి పెదవులు మాట్లాడతాయి, నోరు మాట్లాడుతుంది. మన హృదయంలో ద్వేషం ఉంటే ఒక వ్యక్తి మీద, ఆ వ్యక్తి మీద తప్పుడు ప్రచారం చేయటానికి మనం బయలుదేరుతాం. So that is the meaning of froward mouth, కుటిలమైన మాటలు ఇవి ఉండటానికి వీల్లేదు. So the fear of the Lord is to hate evil. Fear of the Lord is beginning of wisdom అని చెప్తున్నాం. ఆ విజ్డమ్ మనలో ఉంటే వీటిని మనం అసహించుకుంటాం. We need to hate all these qualities. రక్షణ పొందిన వ్యక్తులే ఎంతోమంది ఇంకా గర్వం నుంచి బయటికి రావట్లేదు. క్రీస్తుని కనుగొన్న బిడ్డలే ఈ యారోగెంట్ బిహేవియర్ నుంచి బయటికి రావట్లేదు. తల్లిదండ్రులకు నువ్వు యారోగెంట్ బిహేవియర్తో మాట్లాడుతున్నావా వాళ్ళ ముందు? లేదా మీ బిడ్డల మీద మీ యారోగెన్సీ చూపిస్తున్నారా? సో ఆ క్వాలిటీ అనేది బయటికి రావాలి. పురుష అహంకారం నీలో ఉందా? Arrogant behaviour. స్త్రీయే కదా, ఏం చేస్తున్నా, భార్యే కదా, ఏం చేయగలదు, నేను పురుషుణ్ణి. ఆ పురుష అహంకారం నీలో ఉంటే that is the meaning of arrogancy. అది ఉండకూడదు. ఎందుకంటే ఆది కాండం పురుషునిగాను స్త్రీనిగాను సృజించెను, ఇద్దరికి ఈక్వాలిటీ ఇచ్చాడు దేవుడు. ఎవరు ఎక్కువ కాదు, పురుషుడు ఎక్కువ కాదు, స్త్రీ తక్కువ కాదు. Both are equal in the sight of God. ఎంతోమంది విశ్వాసులు, ఎంతోమంది క్రైస్తవులకి ఈ పురుష అహంకారం పోలా. అది పాపం, అది అహంకారం, దేవుడి అసహించుకునేది అది. That quality అది మనలోంచి పూర్తిగా పోవాలి. ఈ రిఫరెన్సెస్ అండి ఇందాక చెప్పిన విధంగా. అలాగే అబౌట్ క్రియేషన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు, ట్వంటీ సెకండ్ వర్స్ నుంచి థర్టీ ఫస్ట్ వర్స్ వరకు. అబౌట్ క్రియేషన్ మనకు చూస్తే మనకు ఆల్రెడీ ఈ చాప్టర్ తెలియని క్రైస్తవుడు ఉండడు, జెనసిస్ ఫస్ట్ చాప్టర్. అలాగే జాన్ ఫస్ట్ చాప్టర్, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను అని చెప్పేసి మనం మొదలు పెట్టుకొని చదువుతాం. ఇదేమో ఈ ఫస్ట్ చాప్టర్ వెనకాల ఫాదర్, తండ్రి అని దేవుడు ఉన్నాడు. ఈ జాన్ ఫస్ట్ చాప్టర్లో సన్ గురించి, జీసస్ గురించి చెప్తూ ఉన్నాడు. అలాగే Proverbs ఎయిత్ చాప్టర్, ఇప్పుడు మనం చదువుకునే చాప్టర్ ఏంటంటే హోలీ స్పిరిట్ గురించి చెప్తున్నాడు. ఇవి మూడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, త్రియేక దేవుడు మన దేవుడు, రైట్? ఈ ఫస్ట్ చాప్టర్ ఏమో ఇది మోజెస్కి రెవల్యూషన్, అంటే మోజెస్ ద్వారా తండ్రి దేవుడు మోజెస్కి రివీల్ చేశాడు. ఇదేమో యోహాన్ అనే శిష్యుడికి రివీల్ చేశాడు, అండ్ ఇదేమో సొలొమోన్కి రివీల్ చేశాడు. So three persons beyond three revelations. So దేవుడు అందరిని ఈక్వల్గానే ట్రీట్ చేస్తాడండి, Moses, John and Solomon. So creation గురించి మనం చదువుకునేటప్పుడు క్రియేషన్ గురించి మనం చదువుకునేటప్పుడు బెటర్ ఈ చాప్టర్స్ కూడా మనం చదువుదాం, ఈ చాప్టర్స్ కూడా మనం చదువుదాం. ఈ రెండు చాప్టర్స్ చదివి ఈ చాప్టర్ చదివినప్పుడు మనకు ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ అవగాహన అవుతుంది. అంటే దేవుడు ఇంత గొప్ప క్రియేషన్ ఎవరికి చేశారండి? నీ కోసం, నా కోసం. మనకి ఎంతో మందికి క్రియేషన్ గురించి డౌట్స్ వస్తాయి, అది ఎట్లా, ఇది ఎట్లా, ఇది ఎట్లా అని. కానీ క్రియేషన్ గురించి డౌట్స్ కంటే కూడా ఇంత గొప్ప క్రియేషన్ దేవుడు నా కోసం చేశాడా అని మనం దేవుని స్తుతించడం అనేది ప్రాధాన్యత. Finally last verses thirty two నుంచి థర్టీ సిక్స్ వర్సెస్ విజ్డమ్ కేకలు వేస్తుంది. మరి దాన్ని కనుగొనే స్థితిలో మనం ఉన్నామా, లేకపోతే కనుగొనని స్థితిలో? ఆపోజిట్ వర్డ్స్ అండి ఇవి రెండు. Are you interested to find that or you are interested to I mean వాటిని విడిచిపెట్టడం, దాన్ని దాన్ని కనుగొనకపోవటం, ఇష్టం లేకపోవటం, ఈ ఈ స్థితిలో మనం ఉన్నామా? కనుగొనే వాడికి ఏం జరుగుతుందంటే లైఫ్, జీవము. కనుగొనని వారికి ఏం జరుగుతుందంటే మరణము. సో చాలా క్లారిటీ చెప్తున్నాడు. Wisdom is shouting at all the places. If you are able to accept that, then you are going to find life. And if you are going to deny that, reject that, then you are going to do friendship with death, మరణంతో స్నేహించటం. సో ఇప్పటి వరకు ఒకవేళ ఈ దేవుని వాక్యాన్ని త్రోసివేసేస్తే మనం మరణంతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం. మరణంతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఎప్పుడైనా హఠాత్తుగా కీడు మన మీదకి రావచ్చు. మనం వాక్యం వినిన తర్వాత, దేవుని మాటలు వినిన తర్వాత, let us change our character. ఆ క్యారెక్టర్ చేంజ్ చేసుకుని దాన్ని యాక్సెప్ట్ చేద్దాం. విజ్డమ్లో ఇంత పవర్ ఉంది, ఇది నా కోసమే కేకలు వేస్తుంది, ఇది నా కోసమే ఇలా వినిపిస్తుంది. ఈ Proverbs ఎయిట్ చాప్టర్ ఈరోజు అంతా నేను ధ్యానం చేసుకోవాలి, ఒకటికి రెండు సార్లు నేను చదువుకోవాలి. మహా అయితే ఒక fifteen to thirty minutes three four times ఈ బుక్ చదివితే నువ్వు మోకరించినప్పుడు పరిశుద్ధాత్ముడు నీకు ఎంతో గొప్ప ప్రార్థన, కన్నీటి ప్రార్థన నీకు నేర్పిస్తాడు. So which way are we going to choose, life or death? ఇది నీ చాయిస్. ఎందుకంటే దేవుడు నీకు ఫ్రీడమ్ ఇచ్చాడు. God has given you freedom to pray or God has given you freedom to shut your mouth. అంతేగాని దేవుడు బలవంతంగా నేను ప్రార్థన చేయమని అడగడు. కాబట్టి చాయిస్ నీకు ఇచ్చాడు. మనుషులకొక్కరికి ఇచ్చిన గొప్ప బ్లెస్సింగ్ ఏంటంటే చాయిస్, ఫ్రీడమ్.
సో ఈ ఫ్రీడమ్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు, మిస్యూజ్ చేసుకోవచ్చు. సో మనం ప్రార్థన చేసుకుందామండి, యూటిలైజ్ చేసుకోవాలి, మంచి మార్గంలో ఉండాలని చెప్పేసి ప్రార్థన చేసుకుందాం. Thank you అండి. చిన్న ప్రార్థన చేసుకొని ముగించేసుకుందాం. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదాలకి స్తుతులు స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ దినం ఎయిత్ చాప్టర్ గురించి ప్రభా మేము విన్నందుకు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నాయన, ఈ ఎయిత్ చాప్టర్లో జ్ఞానం కేకలు వేస్తుందని మేము చదువుతున్నాం. కానీ ఆ కేకలు వేస్తున్నప్పుడు ఆ జ్ఞానాన్ని యాక్సెప్ట్ చేసే స్థితిలో మేము ఉన్నామా, లేకపోతే డినై, రిజెక్ట్ చేసే స్థితిలో మేము ఉన్నామా? తండ్రి, మా హృదయాల్ని మేము పరిశీలించుకోవటం కాదు, పరిశుద్ధాత్మ దేవుడా మీరు పరిశీలించండి. జ్ఞానం నాలుగు విషయాలను అసహించుకుంటుందని మేము చూసాం. Proud, arrogance, evil way and wicked mouth, ఆ నోటి మాటలు, కుటిలమైన మాటలు, ఫ్రవర్డ్ మౌత్. ఈ నాలుగు ఒకవేళ విశ్వాసులు అయిన మాకు, రక్షింపబడిన మాకు, డైలీ చర్చ్ గోయర్స్ అయిన మాకు ఇవి ఉన్నాయేమో తండ్రి పరిశీలన చేసుకుని వాటిని విడిచిపెట్టడానికి సహాయం దయచేయమని బ్రతుకులాడుకుంటున్నాం. నిజమే, నేటి దినాల్లో ఎంతో మందికి అహంకారం అనేది ఉంది ప్రభా. అయా పురుష అహంకారం ఉంటే గనక దయతో అయా గ్రహించుకుని వారు దాన్ని విడిచిపెట్టడానికి సహాయం దయచేయండి. మీ దృష్టిలో స్త్రీ అయినా పురుషుడైనా ఒకటే తండ్రి, మీరు ఇద్దరికి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చారు. మీరు స్త్రీల కోసం, పురుషుల కోసం, అందరి కోసం మీ రక్తాన్ని కార్చారు కదా ప్రభు. తండ్రి, మీరు సహాయం దయచేయండి. ఎక్కడ ఆ పురుష అహంకారం మాలో ఉండనీయొద్దు ప్రభు. తండ్రి నాయన, ఎక్కడ హృదయంలో గర్వం ఉండనీయొద్దు, చెడు నడతలు నడిచే వారితో మేము ఉండనీయొద్దు. ప్రత్యేకంగా మా యవ్వన బిడ్డల ప్రభు దీన్ని గ్రహించుకుని నాయన చెడు నడకలు నడిచే వారికి దూరంగా ఉండటానికి వారికి శక్తిని, గ్రహింపుని, తెలివిని దయచేయమని నాయన ప్రభా. ఆ విక్కడ్ మౌత్ తండ్రి, ఆ కుటిలమైన మాటలు, ఇతరులను బాధ పెట్టే మాటలు, ఇతరులను మోసం చేసే మాటలు మాలో ఉండక, ఒకళ్ళు మాలో ఉండనియొద్దు ప్రభా. అలాంటివి మాలో ఉంటే దయతో తీసివేయమని మీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నాను. అయోగ్యుని, అపాత్రుని, నా ప్రార్థన ఆలకించమని యేసే అతి పరిశుద్ధమైన నామాన్ని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.